Hi, hello, నమస్తే, welcome to dot news. T D P Janasena పొత్తు ధర్మంలో ఏదో తప్పు దొర్లుతోందా? బీజేపీతో దోస్తీ కట్టడానికి ఢిల్లీ వెళ్ళొచ్చిన దగ్గర నుంచి బాబు మనసులో పవన్కు ప్రాధాన్యత తగ్గుతోందా? పొత్తు ధర్మానికి తూట్లు పొడిచే దిశగా అడుగులు వేస్తున్నారా? కనీసం నలభై సీట్లు కూడా జనసేనకు ఇవ్వకూడదన్న అభిప్రాయంతో బాబు పాచికలు వేస్తున్నారా? బీజేపీకి అడిగినన్ని ఇచ్చి జనసేనకు మమా అనిపించుకోవాలనుకుంటున్నారా? అదే జరిగితే ఓటు బదిలీ అసాధ్యమే. కాపు సంఘం నేత హరిరామ జోగయ్య కూడా మొదటి నుంచి ఇదే మొత్తుకుంటున్నారు. పొత్తు అనుకున్నట్లుగానే పొడుస్తుందా, తేడా వస్తుందా? Watch this story. T D P Janasena పొత్తులో తేడా కొడుతోందంటూ రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. పొత్తు ధర్మం ప్రకారం జనసేనకు నలభై నుంచి యాభై అసెంబ్లీ స్థానాలు ఇవ్వాలి, కనీసం ఐదు ఎంపీ స్థానాలు ఇవ్వాలి. కానీ బాబు వ్యూహం మరోలా ఉన్నట్లు తెలుస్తోంది. బీజేపీతో కూడా చెలిమి చేయడానికి ప్రయత్నిస్తున్న చంద్రబాబు కమలం పార్టీ అడిగినన్ని ఇవ్వాల్సిందే. ప్రస్తుత పరిస్థితుల్లో ఇస్తారు కూడా. అదే జరిగితే జనసేనకు ఖచ్చితంగా అన్యాయం జరిగినట్లే. బీజేపీకి ఇరవై అసెంబ్లీ సీట్లు ఇస్తే జనసేనకు సీట్ల సంఖ్య తగ్గుతుంది. ఫలితంగా ముప్పై కంటే ఎక్కువ ఇవ్వలేకపోవచ్చు, అంతకంటే కూడా తగ్గొచ్చు. అదే జరిగితే కాపు వర్గం ఓట్లు టీడీపీ అభ్యర్థులకు అస్సలు పడవనేది ఒక అంచనా. తమకు ప్రాధాన్యం లేనప్పుడు తామెందుకు ఓటు వేయాలని కాపు సామాజిక వర్గం వెనక్కు తగ్గొచ్చు. ఓటు ట్రాన్స్ఫర్ కాకపోవడం వల్ల అది కూటమి కంటే టోటల్గా టీడీపీకే మైనస్ అవ్వచ్చు. అదే జరిగితే మళ్ళీ చంద్రబాబు సీఎం పదవిపై ఆశలు వదులుకోవాల్సిందేనని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. అలా కాకుండా బీజేపీకి జనసేనకు కలిపి యాభై అసెంబ్లీ స్థానాలు, పది ఎంపీ స్థానాలు ఇస్తే కూడా ఫలితం ఆశాజనకంగా ఉండకపోవచ్చన్నది ఒక వర్గం అభిప్రాయం. ఎందుకంటే బాబును ఎరిగిన చాలా మంది సీనియర్ కాపు నేతలు పవన్ కళ్యాణ్ను హెచ్చరిస్తున్నారు. అయితే ఆయన మాత్రం దేనికి రెస్పాండ్ అవ్వడం లేదు. పోనీ జనసేనకు ప్రాధాన్యత ఇచ్చి బీజేపీకి పవన్కు మొత్తం డెబ్బై ఐదు స్థానాలు ఇద్దామనుకున్నా టీడీపీకి అది పెద్ద మైనస్ అవుతుంది. అందుకే బాబు ఏమీ చేయలేక ఎటూ పాలుపోక ఢిల్లీ వెళ్ళొచ్చాక నిర్ణయం తీసుకుందాములే అని అనుకుంటున్నారట. జగన్ను ఓడించాలంటే ఆయన ఓటు బ్యాంకు చీల్చాలి. అది జరగాలంటే చంద్రబాబు పొత్తు ధర్మం పాటించాలి. ప్రస్తుత పరిస్థితులు గమనిస్తుంటే పొత్తు ధర్మానికి తూట్లు పొడిచేలా ఉన్నట్లు తెలుస్తోంది. మరి ఇలాంటప్పుడు బదిలీ కష్టమే. మరి జనసేనకి ఎందుకు బోధపడడం లేదోనని కాపు నేతలే మొత్తుకుంటున్నారు.
Please subscribe dot news.